స్థానికంపై సుప్రీంకోర్టులో పిటిషన్. బీసీలకు 42% చెల్లదు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 9ను కొట్టేయండి. పిటిషన్పై రేపు విచారణ జరగనున్న సుప్రీంకోర్టు అన్నట్టు ఒక వార్త రావడం. మిత్రులారా, SC, ST, BC, minority ప్రజలారా, ముఖ్యంగా ఈ దేశంలో 70 సంవత్సరాలుగా రాజకీయ బానిసలుగా మిగిలిపోయినాం. ఎందుకంటున్నామంటే SC, ST, BC, మైనార్టీలేమో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జెండాలు మోసే నాయకులాగా మిగిలిపోయినాం. మనమేమో లారీలలో, డీసీఎంలలో కుక్కిన పేనులాగా మనం పోతే హెలికాప్టర్లో వచ్చి దొరలు పోజు కొట్టుకుంటూ ఇవాళ 70 ఏళ్ళుగా వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే మినిస్టర్లు ఇవాళ 42% రిజర్వేషన్లను తీసుకొచ్చి కొత్త డ్రామా ఆడి ఇవాళ ఇదే కాంగ్రెస్ 42% ఆ జీవో రద్దవుతున్న విషయం తెలిసాక కూడా అనేక డ్రామాలు ఆడి ఇవాళ కోర్టులో కేసు వేసే పరిస్థితి తీసుకొచ్చింది. దయచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రజలు అర్థం చేసుకోవాలి, నాయకులు అర్థం చేసుకోవాలి. ఇవాళ జాజాల సీనన్న అయితేంది, అదేవిధంగా ఆర్ కృష్ణన్న అయితేంది, ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం కొట్లాడుతున్నారో, 42% రిజర్వేషన్ కావాలని ఎవరైతే కొట్లాడుతున్నారో, ఇక హక్కుల పోరాటాలు బంద్ చేయాలి, ఇక రాజ్యాధికార పోరాటం చేయాలి, గుంజుకోవాలి తప్ప అడుక్కుంటే ఎవడు ఇవ్వడు. ఇవాళ మన శాతం ఎంత? నూటికి 93% ఉన్న మనమేమో దొరల కాడ, వెల్మల కాడ, రెడ్ల కాడ. గతంలోనేమో కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకం, సామాజిక న్యాయం జరుగుతుందని 1200 మంది బలిదానమైంది. ఇవాళ ఈ తెలంగాణలో 10 సంవత్సరాలు ఏమో వెల్మలు పరిపాలన చేస్తే ఇవాళ రెడ్లు. అంటే నూటికి 93% ఉన్న మనం ఇంకా అయ్యా 43% ఈయన ఆయన అడుక్కుంటున్నాం. దయచేసి ఇవాళ 42% వస్తే వస్తుంది, పోతే పోతుంది. బాంచత్ 2028 ఎలక్షన్ వరకల్లా ప్రతి నియోజకవర్గంలో ఒక బీసీ ఖచ్చితంగా జెండా స్థానాలు ఎన్ని ఉన్నాయో అన్నింటిలో పోటీ చేయడానికి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా అదేవిధంగా ఓట్లు వేయాలనే విషయాన్ని తెలియజేస్తున్నాను. మిత్ర, వీళ్ళని ఏం అడుగుకున్నది? ఈ పనికి మళ్ళీ ఈ అక్కర్రాని వాళ్ళను, 70 ఏళ్ళుగా మన మీద ఎక్కి తొక్కేటోళ్ళను మనం అడిగేది. మనం ఇస్తే వాళ్ళకు టికెట్లు కావాలని చెప్పి మన ఇళ్ళ కాడికి వచ్చి మన కాలు మొక్కే పరిస్థితి రావాలి తప్ప SC, ST, BC, minority పోయి ఎవడో పనికి మళ్ళీ కాడికి పోయి అగ్రకుల పార్టీల కాడికి పోయి అడుక్కునే పరిస్థితి రావద్దని తెలియజేస్తున్నా. అందుకే అడుగుతున్నా, ఎవరికి కావాలి 42%? 56% ఉన్న బీసీలకు 42% ఇస్తారు. దాంతోపాటు అగ్రకులాలు మొత్తం పోయి మళ్ళీ కోర్టులలో కేసులు వేస్తారు. ఇదా కావాల్సింది? SC, ST, BC, minority ప్రజలారా అర్థం చేసుకోండి. కాన్షీరామ్ను, పూలేను, అంబేద్కర్ను చదివితే బాంచత్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా బీసీ ముఖ్యమంత్రి కాడో చూద్దాం, ఎట్లా ఓ ముదిరాజు ముఖ్యమంత్రి కాడో చూద్దాం, ఎట్లా ఓ గౌడన్న ముఖ్యమంత్రి కాడో చూద్దాం. అదే అలా కావాల్సింది. దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. షేర్ చేయండి ఈ అంశాన్ని, రాష్ట్రం మొత్తం చర్చ జరగాలి, అగ్నిగుండంగా మారాలి. అట్లయితేనే ఈ అగ్రకుల పార్టీలకు బుద్ధి వస్తుంది. దయచేసి ఈ విషయాన్ని అందరు షేర్ చేయాలని కోరుతూ.